ఎన్ని రోజులు ఉన్నారు? 7 days. Yes, thank you. Eight members ఉంటారా? What was your
ఇక్కడ సంబంధించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్.
So you enjoyed 7 days. Oh, very good.
Total 17 states participate చేస్తే మనకి ఒక ప్రైజ్ వచ్చింది.
మనకి ఇచ్చారు సార్. అంటే అందరికీ ఒక మెడల్ వేసారు సార్. సపరేట్గా పిలిచి మళ్ళీ చేశారు సార్.
మీరు మళ్ళీ వేయచ్చా?
Thank you sir.
ఈరోజు మా విక్రమసింహపురి యూనివర్సిటీ విద్యార్థులు, ఎన్ఎస్ఎస్ విద్యార్థులు కొంతమంది నేషనల్ ఇంటగ్రేషన్ క్యాంప్లో పార్టిసిపేట్ చేశారు. అది గ్వాలియర్లో 4 రోజుల పాటు జరిగినటువంటి నేషనల్ ఇంటగ్రేషన్ క్యాంప్లో పాల్గొని వాళ్ళు అక్కడ చక్కని పర్ఫార్మెన్స్ చేశారు. వాళ్ళ పర్ఫార్మెన్స్కి అప్రిషియేషన్ ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళకి కొన్ని మెడల్స్, తర్వాత సర్టిఫికేట్స్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది అక్కడ. ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఇంత చక్కగా చేసినందుకు వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తూ, వాళ్ళతో వెళ్ళినటువంటి కంటింజెంట్ లీడర్ అయితేనేమి, తర్వాత మా ఎన్ఎస్ఎస్లో ఉండేటువంటి అధ్యాపకులు ఉదయ్, సుబ్బారెడ్డి అండ్ మా సాయినాథ్ కానీ వీళ్ళందరూ, తర్వాత ఆ కాలేజీ యాజమాన్యాలు, బయట కాలేజీ వాళ్ళు కూడా కొంతమంది పిల్లలు దీంట్లో ఉన్నారు. వీళ్ళందరూ సమిష్టిగా చేసినటువంటి మంచి కార్యక్రమం ఇది. దీనివల్ల యూనివర్సిటీ పేరు కూడా నేషనల్ లెవెల్లో వస్తూ ఉంది. నేషనల్ ఛానల్స్ కూడా వీళ్ళ ప్రోగ్రామ్ని కవర్ చేశాయి. సో ఆ విధంగా మనకి మంచి పేరు తీసుకొచ్చినటువంటి పిల్లలందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇలాంటి ప్రోగ్రామ్స్ బాగా జరగాలని, ఫ్యూచర్లో ఇలాంటి ఎన్ఎస్ఎస్ యాక్టివిటీస్తో మన కంట్రీలో మంచి పేరు రావాలి యూనివర్సిటీకి అని. మన స్టూడెంట్ ఒక అమ్మాయి కూడా నేషనల్ రిపబ్లిక్ డే పరేడ్కి సెలెక్ట్ అయింది. ఆ అమ్మాయి అక్కడ వన్ మంత్ ట్రైనింగ్ తీసుకుంటూ ఉంది. ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి విజయాలు. చిన్న సంఖ్యలో అయినా కూడా మనము ఎంతో ఇంపార్టెంట్ కాంట్రిబ్యూషన్ ఇది. నేషనల్ లెవెల్లో జరిగినటువంటి కార్యక్రమంలో మన పిల్లలు పాల్గొన్నారు. తర్వాత తర్వాత ఇంకా నెక్స్ట్ ఇయర్స్కి ఇంకా కొంతమందిని, ఎక్కువ మందిని తయారు చేసి, ఎక్కువ నంబర్తో మేము అక్కడ ఢిల్లీలో రిపబ్లిక్ ప్యారెడ్లో కూడా పార్టిసిపేట్ చేస్తాము అని, చేయాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను.